గణనాథుని చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమై కడప జిల్లాలోని వాడవాడల వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమై మనం చూడొచ్చు. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో అత్యంత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో మనం ఏపీలో కూడా అటువంటి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు నిర్వాహకులు. కడప జిల్లాలో కాదు, ఏపీలోనే అత్యంత వినాయక ప్రతిమని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మనం చూడొచ్చు, ఒక అద్భుతమైనటువంటి కళాకృతులతో మండపాల యొక్క నిర్మాణం జరుగు జరుగుతుంది. విద్యుత్ కాంతులతో అందమైనటువంటి రంగవల్లులతో వినాయక చవితి ఉత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. ఉత్సవాలను సైతం ఘనంగా ప్రారంభించారు. అటు హైదరాబాద్తో పాటు ఇటు ఏపీలో కూడా దాదాపు ఇరవై ఐదు అడుగులు కలిగినటువంటి గణపతి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ మనం నిలిచిందని చెప్పవచ్చు. కడప జిల్లాలోనే అతి పెద్ద అత్యంత అద్భుతంగా నిర్వహించినటువంటి ప్రదేశంగా మనము ఈ యొక్క ఎన్ ఎన్జిఓ కాలనీలో ఈ యొక్క ప్రతిమ అనేటువంటిది ఏర్పాటు చేస్తూ వచ్చారు. ప్రతి ఏడాది అంటే దాదాపు ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలుగా ఇదే తంతును ఇక్కడ నిర్వాహకులు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి సుందరీకరణమైనటువంటి వాతావరణంలో వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అయితే ఉదయం నుంచి కూడా భక్తులు గణనాథుని దర్శించుకోవడం కోసం బారులు తిరుగుతున్నటువంటి పరిస్థితి సైతం ఇక్కడ నెలకొని ఉంది. ఎందుకంటే అటు జిల్లాలోని అన్ని ప్రాంతాలు, అటు రాయచోటి కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో భారీ ప్రతిమలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా కడప నగరంలోని ఎన్జిఓ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వినాయకుడి యొక్క ప్రతిమ అత్యంత ప్రతిష్టాత్మకం, విశిష్టాత్మకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గణనాథుని ఉత్సవాలలో ప్రత్యేక ఆకర్షణగా ఈ యొక్క విగ్రహం నిలిచిందని చెప్పవచ్చు. కెమెరామ్యాన్ చాందుతో రమేష్, ఎన్టీవీ, కడప.